Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job e-commerce product lister. ఈ ఉద్యోగంలో మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ మార్కెట్ ప్లేసెస్ కోసం ప్రొడక్ట్స్ అప్లోడ్ చేసి డీటెయిల్స్, ఇమేజెస్, స్పెసిఫికేషన్స్ మరియు ప్రైసింగ్ ఇన్ఫర్మేషన్ అక్యురేట్లీ యాడ్ చేయాలి. ప్రొడక్ట్ లిస్టింగ్లో ఎర్రర్స్ రాకుండా ప్రొడక్ట్స్ విజిబిలిటీ మరియు సేల్స్ బూస్ట్కి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం ముఖ్యంగా ఉంటుంది. ఈ ఉద్యోగం కంప్లీట్ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుంచి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ కంపెటిటివ్ పేతో పర్ ప్రొడక్ట్ లిస్టింగ్ బేసిస్లో ఉంటుంది. కొత్త ఉద్యోగుల కోసం ప్రొడక్ట్ అప్లోడింగ్ టూల్స్ మరియు మార్కెట్ ప్లేస్ గైడ్ లైన్స్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. కాబట్టి ఎక్స్పీరియన్స్ లేకపోయినా అప్లై చేయవచ్చు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ తొమ్మిది వందల మూడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.